చెప్పులు ఎట్ట మర్చిపోతావు నువ్వు? వాడికి చెప్పులు లేకుండా చేసినావు.
వాడు ఇప్పుడు వెళ్ళి వేసుకున్నాడా?
వాడు ఎందుకు పోతాడు ఇంటికి?
ఎంత బాగా పెట్టేస్తావో వీడియో ఇలాగా.
వాడు ఎందుకు పోతాడు ఇంటికి? అరే మెల్లగరో, బండి పాడైపోద్దు.
ఒకసారి నాకు నేర్పమ్మ అంటే ఇగో ఇలాగే గేరు ఇలాగే గేరు అని వెళ్ళిపోయాడు, తుర్రుమనిపోయాడు.
దా. అవును.
ఇలా వెళ్ళిపోయాడు, అలా వచ్చేసాడు.
వాళ్ళందరూ నిన్నే చూస్తున్నారు ఎవరేమో అని.
ఆడదాని ముఖం ఎరిగినట్టు చూస్తున్నారండి అందరూ అలాగా.
ఏమో మరి నాకు అర్థం. నువ్వు జీన్స్ ప్యాంట్ అది
పోనీ కాదు, అన్నీ ఫుల్లే ఉన్నాయి కదా, ఏమన్నా చూపించానా?
ప్యాంటు టీ షర్ట్ వేసుకున్నావు అందుకని విచిత్రంగా చూస్తారు వీళ్ళు. గుర్తుపట్టరు నిన్ను అస్సలు. వీళ్ళు వీడియోలు చూసే బ్యాచ్ కాదు ఈ ఊర్లో, కష్టజీవులు.
నేను గుడిసేసుకుని ఉండాలని ఆశమ్మా.
పొద్దున్న లేస్తే పొలమే.
అక్కడ గుడిసేసుకుంటూ వదిలిపోను పొలాలు.
రేగ్గాయలు ఉన్నాయి, ఆగు కోద్దాం. అన్ని పచ్చిగానే ఉన్నాయి. అక్కడ కోసుకొని తిన్నాం వాడు నేను, బక్కోడు నేను, ఆ ఊర్లో.
ఎక్కడా
భలే ఉన్నాయి. తీసుకొద్దాం అనుకున్నాం, చేతికి ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, ఎక్కువ కోసుకోలేదు.
తీసుకురా.
నాకు అనిపించింది కనకమ్మకి భలే ఇష్టం రేగి పండ్లు, తీసుకొద్దాం అనుకున్నా.
మీ అమ్మ పాడేస్తున్నారు ఇంచక ముగ్గుతో బాగాలేదండి, ముగ్గునే ఇంచక ఉన్నాయి, ఎక్కువ ముగ్గు మీద పాడేశారు. నేను పొగడీలు నచ్చలేదు, నేనే తిన్నాను.
పకోడీలు నేను మొన్నటి పిండి అని చెప్పినాగా, అందుకు ఇంట్రెస్ట్ పోయింది వాళ్ళకి.
అవి తిన్నారు, అవి కాదు నేను తెచ్చినాయి, సీతారాం తెచ్చినాయి, అవి తిన్నారు, వేసి తిన్నారు.
ఇంకా వీటికి వయసు రాలేదు కనకమ్మ, నీ డైలాగు
వీటికి రానట్టే దానికి కూడా రాలేదు.
వయసు రాలా. కానీ ఒక చెట్టు ఉంటుంది, పెద్ద చెట్టు, రెగ్గాయ చెట్టు. చిన్నప్పుడు కోసుకొచ్చుకునేవాడిని నేను, భలే ఉంటాయి.
ఇప్పుడు రెండో వీడియో పెట్టు నాకు, మొన్న ఇంకోటి చేసావు కదా నేను పొద్దున్న, రెండో వీడియో నా సెలవు పెట్టు.
అవును. ఓకే.
ఇది కంది చెట్లా బాగుంది,
ఎర్రకందా పచ్చకందా?
అలా కూడా ఉంటాయా? ఈ పిల్లోడి పాదం అంత ఉన్నదా?
మిరపకాయలు ఎరిపెక్కినాయి. ఎర్ర
అంటే స్ట్రైట్ లేవు, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, సన్న సన్నగా.
మిరపకాయలు పొడుగు లేవులే కానీ
గిడస ఇది రెండో కోత, ఇది మూడో కోత.
పొడుక్కాయలు ఉంటే టేస్ట్ ఉంటాయి. ఆహా, ఫస్ట్ కోతే.
ఫస్ట్ కోతకి పెద్దవి ఉంటాయమ్మా.
ఈ మిరపకాయలు వేరు కనకమ్మా, ఇవి తేజాకాయలు.
ఓ బాబు, మా నాన్నగారు ఇవే సేలేసేవారు.
తేజాకాయలు ఇవి. కారం ఇవి, ఇది కూరల్లో ఇంత కారం వేసుకుంటే చాలు కొంచెం.
ఇవి మీ అమ్మమ్మ నేను ఇంత కారం అడుగుతాను, నిమ్మకాయలు కలుపుతాను, చాలా బాగుంటుంది కారం.
ఓకే.
ఇదేంటి ట్రాక్టర్ కూడా వచ్చేస్తుంది, ఎలా తప్పుకోవాలి
వాళ్ళు నీతో పాటే వస్తారు దా. ఆడ గుడికాడికి పోదాం రా మనం.
అమ్మా?
నువ్వెందుకు ఆగుతున్నావు?
ట్రాక్టర్ వస్తే ఏది దారి తప్పుకుంటానికి?
ఇంతకుముందు భయపడేదాన్ని కాదు, ఇప్పుడు భయపడుతున్నావు దేనికో నువ్వు.
అరే ఇది హైదరాబాద్ కాదు, పల్లెటూరు.
హైదరాబాద్ కాదా? నజ్జుకిచ్చు దూర్ క్యాబినే. అరే కెత్తే బార్ బోలు. కాళ్ళు నొప్పి పోలేదా?
పోయింది. కానీ మంచిగా వస్తుంది. బాబు ఇక్కడ కన్నాలు ఉన్నాయమ్మా.
ఏం కాదు కూర్చో అమ్మ, పాములు ఏం రావు. కానీ పాముల భయం ఎంత భయం పడితే ఎట్ట చెప్పు. అసలు ఆ కాలు నొప్పి ఎందుకు వస్తుంది?
వస్తుందండి. అమ్మా అమ్మ చూడు బొట్ట మీద కట్టేసుకున్నాడమ్మా.
ఉమ్.
ఓ నొప్పి నొప్పి నొప్పి.
వాళ్ళు వచ్చేసిండ్రు కూడా, కానీ దాంట్లో పాలే రావట్లేదు.
ఈరు ఈరు ఇది ఇరు.
ఓ ఓ నొక్కుతుంది. నేను అసలు ఆ పాలని ముట్టుకోను. దాంట్లో పాలు లేవు అసలు.
నిన్న ఎంత బాగా తెచ్చుకుంటే అన్ని నాశనం చేసావు అక్కడ నువ్వు.
ఎవరు?
నువ్వే బయట ఆడేసావు.
ఎటు పోయి నేనేనా?
నీళ్ళు తెచ్చావా?
ట్రాక్టర్ చూడు ఎట్టుందో.
నీళ్ళు
ఏ కడుక్కోపోది.
వా
ఒరే పుల్లుకి ఆ పాయిజన్ లోన పోద్దిరా పోద్దిరా.
ఏంది?
ఫుల్ కాదు ఇది, నొప్పికి పెట్టమన్న డాక్టర్.
ఆ? జిల్లెడు పాలంటే మళ్ళా నా దగ్గర డబ్బులు కూడా బ్యానర్ ఖర్చు బొక్క.
జిల్లెడు పాలే పెట్టమన్నాడు కూడా. ఎంత యాక్షన్ చేసేస్తున్నావురా బాబు.
డబ్బులు లేవంటే బ్యానర్ ఖర్చు 10 రూపాయలు కూడా నా దగ్గర.
నువ్వు తీసుకెళ్ళి కూడా నన్ను
ఏంటిది? ఆ,
తీసుకో. అప్పుడే ఇంటికి వెళ్ళేప్పుడు వచ్చేసావురా.
ఏంటోలే
నువ్వు వాడి చెప్పులు తీసుకున్నా వాడికి నచ్చలా, అందుకు నీ చెప్పులు నీకు తెచ్చిచ్చిండు.
నువ్వు యాక్షన్ చేయకే.
పెళ్లి కాలేదు కదా, దూకుడు మీనే ఉంటాడు. పెళ్ళి అయితే దూకుడు తగ్గుద్ది.
బండి ఆపరయ్యే, బండి అటు పెట్టరా.
పెట్రోల్ మాది కాదుగా, ఎంతసేపు ఉన్నా మాకేమైంది?
అందుకే మన నాది కాబట్టే నేను చెప్పిన.
ఆహా, అలా అంటావా? అంతేలే, సొమ్ము ఉడుకున్న జాగ్రత్త పక్కింటి ఉడుకుంటుంది.
అసలు మీదైతే బండి మీరు ఎడ కొత్తరా, రాను కూడా రారు.
ఇది పెళ్ళాన్ని తాకట్టు పెట్టేసి రకం వాడు.
ఎవడు ఈడా? ఇప్పుడు పెళ్ళాన్ని కాదు నిన్ను తాకట్టు పెట్టడం కోసం ట్రై చేస్తున్నాడు.
నన్నా నన్ను ఎవరు కొంటారమ్మా?
ఫస్ట్ ఊర్లో పబ్లిసిటీ చేసుకుండు నా లవర్ అని.
అసలు నేనా
లవోరి చూడు, నేను అంటున్నాను, నన్ను అంటే నిన్ను ఎవరు అనరు.
నా లవర్ అన్నాడు పబ్లిసిటీ చేసుకుంటూ.
పెట్రోల్ బంక్ ఆడికి పోతే ప్రతి ఒక్కరు అన్నా వదినాడుందన్నా వదినాడుందని సాగు
వదినాడుందని అడుగుతుండ్రా అన్ని.
ఇంకా నేను నా ఫోన్ తేవాలి, నా ఫోన్ చూపుతూ నువ్వు అల్లాడుతుంది.
అసలు వాడి ఫోన్ చూడు.
లక్ష్మీ సినిమా చూసినా? వేణుమాధవ్ గారిది తెలంగాణ శకుంతల మూవీ ఉంటది. వేణుమాధవ్ దగ్గర కేపీ అని పెట్టి
వీడికి వచ్చిన తేరగానే ఓ కొట్టేస్తున్నాడు వాడు వీడియోలు చూసావా?
శకుంతల ఉంది కదా, శకుంతల దగ్గర కనకమ్మ అని పేరు పెట్టిండ్రు.
ఓకే.
అసలు ఏకంగా స్టేటస్ లో పెడుతున్నారు.
అబ్బా, ప్రశాంతంగా ఉంది ఇక్కడ కూర్చుంటే.
అయ్యే ఏమికి చెవి దగ్గర బ్లడ్ వస్తుందా లేదా?
ఎవరికి?
ఏమికి?
ఏ రావట్లేదు కనకమ్మ, అన్ని అబద్ధాలాడు. ఏంది అది రంగు పూసుకున్నావు ఏంది చెవికి? కాదు రంగే.
గోల్డ్ రంగు అయ్యి ఉంటుంది.
గోల్డ్ రంగు పూసుకుంది.
రంగు అయ్యి. నేను పూసుకుంటామేంటి?
నువ్వే పూసుకున్నావు.
నాటకం చేయకు, ఇదేదో అంటుకుని ఉంటది.
దిష్టికి పూసుకున్నాలమ్మా, దిష్టికి.
ఛీ బాబోయ్.
చెవుకు కూడా పూసుకున్నావు దిష్టికి.
ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు అయిపోయారమ్మా.
నా కొడుకు.
వాడి కొడుకాడు.
కొడుకు.
వాడు నా కొడుకు అని తిడతాడు ఆడిని, వాడికి అర్థం కావట్లే. వాడు నా కొడుకు అంటే నా కొడుకు అని అనుకుంటున్నాడు.
నిన్ను తిడతారా నేను?
అరే తిడతాను రా నిన్నాడు.
గోల్డ్ కాలే చూసుకుంటున్నావు.
గోల్డ్ గోల్డా?
గోల్డ్.
గోల్డ్ ఏమో.
గోల్డ్.
ఉంగరి కనకమ్మ ఒక్కసారి.
75,000 రూపాయలు మొత్తం ఇచ్చి తీసుకో.
అది కూడా
50,000 ఇవ్వకపోతే మాత్రం అందరూ సాక్ష్యాలు.
75 కదా అది, అంటే పాతికి నేను తీసుకోవద్దు.
ఏ ఎంతది అవునా? రైల్లో ఎవరిదో కింద
అరే ఏంద్రా ఈ బొక్కలేంద్రా?
ఏమోనమ్మా.
రైల్లో ఇగో రైల్లో ఏడకొచ్చింది?
చెప్పు, సీక్రెటా?
నా సీక్రెట్ కదా, బొచ్చు కదా వీడియో. ఏమో మాట్లాడేటప్పుడు ఏమో మాట్లాడేటప్పుడు నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడకూడదు.
వీడియో ఆన్ చేసేది, వీడియో ఆన్ చేసేది.
అది అలా అనుకుంటమ్మా.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను మాట్లాడతాను నువ్వు మాట్లాడుతాను అనుకో, గజిబిజి గుండి అసలు వాళ్ళు చూసే వాళ్ళు కూడా ఎవరికెళ్ళి చూడాలి ఏంటి అసలు ఎవరికి అర్థం సాగదు.
ఎవడు మాట్లాడుతున్నాడని అర్థం.
విత్ ఇంకోటి నిన్ను ఎవడన్నా ఆగు అంటే ఆగిపోవాలి.
ఇప్పుడు ఇది నా దాంట్లో పెట్టు.
1 మైనస్.
కానీ 1 మైనస్ కదా, 1 ప్లస్.
ఇప్పుడు కాదు, ఇంకో వీళ్ళు చేసేటప్పుడు.
ఇప్పుడు విషయం మ్యాటర్ ఏంటంటే
మ్యాటర్ ఏంటంటే
నువ్వు నేను జత.
నేను మా షకీల పడే టైప్ కానీ పడే టైప్ కాదు.
చాలా తెలివైన వాళ్ళు అయిపోతున్నారు అందరూ.
ఇలాంటి ఎన్ని చూసుంటే నేను డాబా లెక్కలేదు.
వాడు ఎన్నో డాబాలు ఎక్కిండు.
ఇంటికి డాబా కట్టాడా?
డాబా ఏంటి రేకులు కొంపే
డాబాలే ఎక్కిండు, డాబాలు కట్టడం ఏంది?
రేకులు కొంప పంపితే నీ మొఖానికి నీడ మళ్ళీ కొనుక్కోలేవమ్మా.
ఎందుకు కొనలేము?
4 ఇల్లులు కొంటాడు.
సీతానగరం ఆల్రెడీ ఇల్లు వస్తుందిగా.
అయ్యా ఈడు కూడా కన్నేసిండు.
వీడు నువ్వు వేసేసావా నాయనా? ఆల్రెడీ వాడు వేసాడు, నువ్వు వేసేస్తున్నావా?
ఎవరు? ఎవరు వేసినా వాళ్ళని పిండేస్తా.
సీతానగరంలో జగన్ బొమ్మ ఉంటుంది బీరువాకి.
భలే గుర్తు పెట్టుకున్నారు అందరూ.
బీరువాకి
సీతానగరం రూమ్ అంటే లేడీస్ కూడా జగన్ బొమ్మ ఉంటుంది, అదే కదండి సీతానగరం అంటే.
జగన్ బొమ్మ ఉంటుంది సీతానగరంలో. ఆ బొమ్మను పట్టుకోలేవుగా.
బియ్యంలో బీరువాలో చార్జర్ ఉంటది.
అబ్బో. అది ఎప్పుడు చూసావు?
నేను తీసాక అది కూడా. నువ్వు బీరువాలో చార్జర్ దాచిపెట్టేది.
ఇదే
మందు చూడు అట్ట కొడతాను వాళ్ళు.
ఆవాలు.
అబ్బా, బండి చూడు మందు.
కావాలా?
అదే మందు కొడతాను కనుక మా మందు తగులుద్ది జరుగు. మందు కొడతాను రాడా.
బుడసనగా ఉండు, ఐడియా ఉందా?
శనగ.
అది అది ఇది.
ఈడ
కనకమ్మా, అటు చూడు, అటు చూడు.
నువ్వు ఎందుకు కనకమ్మ, కనకమ్మ ఎందుకు అంటున్నావు అలాగా?
వెనక్కి చూడు. వెనక్కి చూడు.
బాగుంది చూడు.
నచ్చమ్మా.
ఆడ చూడు, వెనక చూడు నువ్వు ముందు.
ఇటు 8 సార్లు, అటు 8 సార్లు.
అయ్యయ్యో.
చూడంటే చూడదేమో.
గోజాతనంలో వస్తుంది.
ఓహో, దానికి
ఆ మొహానికి తగిలింది అనుకో.
వాటరా?
మందు.
ముందు కలిపింది.
మందు.
మొహానికి తగిలింది అనుకో, మంట పుట్టిద్ది అది. నడు, అటు పోదాం.
అందరూ నాకు అందరూ ఒక రెండు రెండు, రెండు నాలుగు, మూడు ఆరు, నాలుగు ఎనిమిది కళ్ళు.
ఆ మొక్క మీద
కన్న తల్లి దిష్టి, ఎనిమిది కళ్ళు దిష్టి పోవాలమ్మా.
గురు, అటెంది కాదు, అటెంది అటెంది సార్లు, ఇటెంది కాదు గురు, చూడు.
ఓం నమస్కారం. కన్న తల్లి దిష్టి కాళ్ళు తూ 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 తూ.
చూడు, అటెంది ఇటెంది కాదు, అటు ఐదు ఇటు ఐదు. ఆడే 10 పోద్ది.
ఏమోలే పారా.
నేను కూడా తిప్పుకుంటాను, మీ ఇద్దరు దిష్టి నా తగలకూడదు.
నీకా?
అరే ఆమె చేతిలో పెట్టరా, ఆమె చేతిలో పెట్టరా.
ఏం అందంగా ఉన్నావని.
అయ్యా అయ్యా.
కన్న తల్లి దిష్టి కాళ్ళలో పోయి బొరుగు దిష్టి కళ్ళలో పోను.
ఇద్దరంటే మౌలాలి. ఇద్దరంటే ఎవరో తెలుసా? ఆమె ఇద్దరితో సమానం. బరువు చూడు. ప్రతి 5 నిమిషాలకి, ప్రతి 5 నిమిషాలకి పెదలు అలా అలా కదులుతూనే ఉంటాయి.
అబ్బా, డైలాగ్ మామూలుగా ఇలా.
ఇది ఎవరు పిచ్చారు అడికి? మీ ఇద్దరు ఎవరు పిచ్చారు?
రాజుగాడే ఇంకోడు.
ఈడా? కర్రోడు పిచ్చాడా?
రాజుగాడే ఇంకోడు ఉన్నాడు. నడు, ఇంక పోదాం.
ఏ రాజు అంటావేంటి? నా కొడుకు.
అదే నీ కొడుకే.
నా కొడుకు.
వాడు పీకల దగ్గర రెండు చేప ముక్కలు వేసుకుని తిన్నాడు కర్రోడు.
చేప ముక్కలు తిన్నావా?
ఇప్పుడు
చేప తిన్నారా? మర్చిపోయినా. నువ్వు చేపల కూర అంటే ఇప్పుడు దాంట్లో పొగొస్తుందంటే ఏంది?
నేనే.
ఈడు చెప్పాడు, నువ్వు కాదు, ఈడు చెప్పాడు పొగొస్తుందంట. చింతపండు ఏందో పప్పుచారు పోసినంత పోసావంట. అరే నువ్వు అన్నావా లేదా నాతో? అడిగా వాడు అడుగు, వాడే అన్నాడు.
పప్పుచారు ఎంత పోసానంటారా నువ్వు? మరి ఎలా మింగేసావురా నువ్వు? ఈ రెండు గిన్నెలు మింగేసి కారం అంటున్నాడు. రెండు గిన్నెలు
అన్నం ఆకలిందమ్మా అంత దూరం పోయి.
ఆకలి తిన్నారంట.
మరి నువ్వు ఎక్కడికో తీసుకెళ్ళాడు, వాడికి ఏమి ఇప్పించక్కర్లేదా?
ఎందుకు ఇప్పలేదు?
ఏమి ఇప్పించావు?
వేసాడుగా.
అరే అరే ఏంద్రా అట్ట అంటావు?
మూడు పులులు తాగాడు.
అమ్మో, టీ తాగిండ్లే, టీ ఇప్పించిండు.
ఉబ్బిపోయింది నేను అనుకుంటానే ఉన్నాడు. ఈ తీసుకెళ్ళండి ఏదో
అంటే
ఒరే ఏంద్రా నువ్వు నన్ను ఇరికెత్తావు?
పోయేటప్పుడు టీ తాగిండు, వచ్చేటప్పుడు హార్లిక్స్ తాగిండు, మొత్తం పని ఏందో దారిలో ఆపి లస్సీ తాగిండు మళ్ళా.
సరిగ్గా జిప్పు తీసి కొడతాను ముందేమన్నా ఏమన్నా?
తీసి కొడుతున్నాడు.
వాడు చూడు, వాడు చూడు, జిప్పు తీసుకుంటాడు, చూసుకుంటాడు చూడమ్మా.
అయ్యయ్యయ్యో.
మందు చూడు ఎట్ట కొడుతుంది బండి.
సీరియస్.
పద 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 పద. మందు మొహాన్ని తగిలింది అనుకో, మంట పుట్టిద్ది అది.
ఇదమ్మా.